Hi friends, good morning. DSC certificate వెరిఫికేషన్కు దాదాపు అన్ని జిల్లాల డిఈఓలు కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి చాలామంది అభ్యర్థులు ఊహించలేదు ఇంత తొందరగా వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుందని, ఎవరు కూడా ఊహించలేదు. దసరా తర్వాత ఉంటుందనుకున్నారు. చాలామంది అభ్యర్థులకు ఒక గుండెల్లో పిడుగుపడ్డట్టు అయిపోయింది ఈ వార్తతోని. మరి అసలు అభ్యర్థుల యొక్క కష్టాలు అయితే అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా జాబ్ సాధించినటువంటి సంతోషం కొద్దిసేపు ఉండేలోపే ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమవగానే చాలామంది అభ్యర్థుల దగ్గర, కొంతమంది దగ్గర బోనోఫైడ్స్ లేవు, కొంతమంది దగ్గర కాన్వోకేషన్ లేదు, అసలు కనీసం టెక్స్ట్ మెసేజ్ రాలేదు, ఫోన్ కాల్ రాలేదు, 1:3 జాబితా కూడా లేదు. అసలు మేము ఎలా వెళ్ళాలి, ఎక్కడని వెళ్ళాలి ఈ అనేది చాలా మంది అభ్యర్థులను వేధిస్తున్నటువంటి అంశం. నేను ఇవాళ పొద్దున్న నుంచి కూడా చాలా మంది అభ్యర్థులు నన్ను అడిగారు, ఫోన్ ద్వారా కావచ్చు, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కావచ్చు, అసలు ఎట్లా ఉంటుంది సార్, అసలు 1:3 జాబితా ఉందా అంటే 1:3 జాబితా అనేది ఎవరి దగ్గర కూడా లేదు. డిఈఓ ఆఫీసుల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. ఆఫ్లైన్లో వాళ్ళ దగ్గర వెళ్ళినట్టయితే చూసుకోవచ్చు. కనీసం ఆ జాబితాను వెబ్సైట్లో కూడా పెట్టలేదు అభ్యర్థులు చూసుకునేందుకు. మరి నిన్న సాయంత్రం కూడా ఎవరికి కూడా దాదాపు అన్ని జిల్లాల అభ్యర్థులు చాలా మందితో నేను మాట్లాడాను, ఎవరికి కూడా కనీసం టెక్స్ట్ మెసేజ్ కూడా రాలేదు ఈ రోజు వెరిఫికేషన్ రమ్మని. ఈ రోజు అంటే 1 తారీఖు రోజు, ఇప్పుడు టైము దాదాపు 10 కావస్తుంది, ఇప్పటి వరకు కూడా ఎవరికి టెక్స్ట్ మెసేజ్ రాలేదు. మరి ఈ రోజు నుంచి వెరిఫికేషన్ ప్రక్రియ స్టార్ట్ అయితే కనీసం ఈ రోజు ఎస్జిటి, ఈ రోజు స్కూల్ అసిస్టెంట్, ఈ రోజు తెలుగు పండిట్ అనే షెడ్యూల్ కూడా ఇవ్వలేదు. మరి సడన్గా ఒక ఉరుము ఉరిమి పిడుగు పడ్డట్టు ఇలా అసలు విద్యాశాఖ ఇలా చేస్తే అభ్యర్థులు ఎటు పోవాలి, ఎక్కడి నుంచి సర్టిఫికెట్లు తెచ్చుకోవాలి? కొంతమందికి బీసీ వాళ్ళకైతే నాన్ క్రిమినల్ అప్లై చేయలేదు. కొంతమంది అయితే చాలా నిదానంగా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే అసలు మాకు పోస్ట్ వస్తుందా, పోస్ట్ ఒకవేళ జిఆర్ఎల్ వచ్చిన తర్వాత అప్లై చేసుకుందామనే ఉద్దేశంతో ఉన్నారు. మరి అభ్యర్థుల యొక్క కష్టాలు అయితే అన్నీ ఇన్ని కావు. ఈ వెరిఫికేషన్ గురించి చాలా మంది అభ్యర్థులు తీవ్రమైనటువంటి ఆందోళనతో ఉన్నారు. మరి అన్ని సర్టిఫికేట్లు ఉన్న అభ్యర్థులకు కూడా ఇంతవరకు మెసేజ్ రాలేదు, కాల్ కూడా రాలేదు. అసలు ఎటు వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి అని అడుగుతున్నారు. మరి కనీసం విద్యాశాఖ దీనికి స్పందించి, ముఖ్యంగా డిఈఓలు ఆ విద్యాశాఖ ఏదైతే ఉందో జాబితాలన్నీ జిల్లాలకు పంపించింది అంటున్నారు. మరి కనీసం జిల్లాలో ఉండేటువంటి డిఈఓలు కూడా దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా 1:3 జాబితా అనేది విడుదల చేయాలి. 1:3 జాబితాలో ఉన్నామో లేదో అభ్యర్థులు తెలుసుకోవచ్చు, కానీ కొంతమంది అభ్యర్థులు ఇప్పటికి కూడా తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రభుత్వమే అఫీషియల్గా 1:3 జాబితా రిలీజ్ చేయాలి, కనీసం వెబ్సైట్లోనన్నా పెట్టాలి. అదేవిధంగా ప్రతి అభ్యర్థికి కూడా కాల్ చేసి చెప్పాలి. మెసేజ్ అంటున్నారు, మెయిల్ అంటున్నారు, అది కూడా రాలేదు. కొంతమంది అయితే అసలు అప్లికేషన్లో ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఇప్పుడు మా దగ్గర లేదు, మాకు మెసేజ్ రావడం లేదు, మరి ఎట్లా సార్ అని కూడా అడుగుతున్నారు. అంటే మెయిల్కి వచ్చేటువంటి అవకాశం ఉంది, దాన్ని కూడా వెరిఫై చేసుకోమని నేను చెప్పాను. కనీసం విద్యాశాఖ ఇట్లాంటి చిన్న చిన్న ఏర్పాట్లు చేయకుండా సడన్గా వెరిఫికేషన్ ప్రక్రియ స్టార్ట్ చేస్తే అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కొంతమంది అభ్యర్థులు అయితే అసలు అంటే నాన్ లోకల్, అంటే వేరే జిల్లాల్లో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే అప్లై చేసింది ఒక జిల్లాకు, అంటే ఖమ్మం జిల్లా అభ్యర్థి ఇప్పుడు హైదరాబాద్లో ఏదో ప్రైవేట్ జాబ్లో ఉన్నాడు. అతను జిల్లాకు వచ్చి బోనోఫైడ్లు సేకరించుకొని నాన్ క్రీమిలేయర్ అప్లై చేసుకొని సర్టిఫికేట్లు అన్నీ తీసుకొని వెరిఫికేషన్కి వెళ్ళాలంటే కనీసం 2 రోజుల టైం పడుతుంది. మరి ఇంత తొందరగా పూర్తి చేయాల్సినటువంటి అసలు ఇన్ని ఒక 2 నెలలు జిఆర్ఎల్కే 2 నెలల సమయం తీసుకున్న విద్యాశాఖ ఈ 5 రోజుల్లో ఎందుకు ఇంత తొందరపడిందో నాకు అర్థం కావట్లేదు. కనీసం అభ్యర్థులకైనా ఇప్పటికైనా కూడా ఒక షెడ్యూల్ ప్రకటించి 1:3 జాబితా ఇచ్చి ప్రతి అభ్యర్థికి కూడా ఏదైనా సర్టిఫికేట్ లేని వారికి ఒక 2 రోజుల సమయం ఇచ్చే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. లేదంటే అభ్యర్థులు తీవ్రమైన నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఎవరైనా అభ్యర్థులు ఇంకా ఎవరైనా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు కింద కామెంట్ చేయండి. అదేవిధంగా నా యొక్క నంబర్కి కూడా మెసేజ్ చేయండి. నేను దానికి ఎలా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా నేను చెప్తాను. ముఖ్యంగా మీరందరూ కూడా మీ జిల్లా యొక్క డిఈఓ వెబ్సైట్ ఉంటుంది, అది సందర్శించండి. ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి జిల్లా డిఈఓ వెబ్సైట్లో 1:3 జాబితా త్వరలో పెట్టేటువంటి అవకాశం ఉందంటున్నారు. ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. మెసేజ్ కూడా వస్తుంది అంటున్నారు. ఇంతవరకు చాలా మందికి టాపర్స్కే రాలేదు. మరి 1:3లో ఉన్న వారికి కూడా వచ్చిందో రాలేదో తెలియదు. ప్రతి జిల్లా అభ్యర్థి కూడా నాతో మాట్లాడు, చాలా మంది ఎవరికి కూడా రాలేదంటున్నారు. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా ఏమేమి సర్టిఫికేట్లు అవసరం ఉన్నాయో ఖచ్చితంగా పోస్ట్లో వస్తుంది అనే టాపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్స్ తొందరగా వీలైతే ఇవాళ మధ్యాహ్నం వరకు పూర్తి చేసుకోండి. పూర్తి చేసుకొని ఏదైనా లేని సర్టిఫికేట్ ఉంటే దాని గురించి ఆలోచించొద్దు. ఖచ్చితంగా వెరిఫికేషన్కు పిలిస్తే వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత సమయం అడగండి. సార్ నాకు ఈ సర్టిఫికేట్ లేదు, నేను ఒక 2 రోజుల సమయం ఇస్తే నేను యూనివర్సిటీకి వెళ్ళి తెచ్చిస్తాను, లేదంటే అప్లై చేశాను ఎంఆర్ఓ ఆఫీస్లో, అక్కడ నుంచి తెచ్చిస్తాను, నాకు సమయం ఇవ్వండి అని అడగండి. ఖచ్చితంగా అధికారులు మీ యొక్క బాధను అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా మీకు సమయం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ సమయంలోగా మీ యొక్క సర్టిఫికెట్స్ అనేటువంటిది సబ్మిట్ చేయండి. కాబట్టి ఎవరు కూడా ఆందోళన పడద్దు, కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఖచ్చితంగా నాకు తెలిసి కొద్దిసేపట్లోనే 1:3 జాబితా అనేది వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారనుకుంటా. దాదాపు ఒకవేళ కాల్ చేయడం వీలు కాకపోతే కనీసం టెక్స్ట్ మెసేజ్ అయినా పంపిస్తారు. మీ ఫోన్ను చెక్ చేసుకోండి. అందరూ కూడా ఎప్పుడు కూడా రెడీగా ఉండండి. ముఖ్యంగా సర్టిఫికెట్స్ అన్ని కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. చెక్ లిస్ట్ ప్రకారం అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఏది లేకున్నా నిరాశ చెందొద్దు. ఖచ్చితంగా వెరిఫికేషన్కి అయితే వెళ్ళండి. ఇంకా ఎవరికైనా సందేహాలు ఉంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, దానికి ఒకసారి వాట్సాప్ చేయండి. మీ యొక్క ప్రాబ్లం ఏదున్నా కూడా దానికి నేను సొల్యూషన్ చెప్తాను. అదేవిధంగా కింద కామెంట్ చేయండి. నా ఛానల్ని అంటే మన Zero hour telugu channel మంచి మంచి కంటెంట్ ఇస్తుంది. కాబట్టి విద్యా ఉద్యోగ సమాచారానికి డిఎస్సి మీద అన్ని సందేహాల గురించి వీడియోల కోసం మన Zero hour telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for watching.